ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఎస్బీఐ ఖాతాదారులకు సంబంధించి ముఖ్యంగా కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపటి నుంచి గుడ్ న్యూస్ అనే విధంగా. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎస్బీఐ సంబంధించి ఒక సంచలన నిర్ణయం తీసుకుందనమాట. ఇందులో పేద విద్యార్థులకు చదువులకు బాసటగా నిలిచి వారి కలను నెరవేర్చడానికి State Bank of India S B I Foundation మరోసారి ముందుకైతే వచ్చిందనమాట. సో ఇక ప్లాటినం జూబ్లీహిల్స్ ఆశ అంటే స్కాలర్షిప్ సంబంధించి రెండు వేల ఇరవై ఐదును ప్రకటించిందనమాట. దేశవ్యాప్తంగా ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మంది ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సాయం అయితే అందించనుంది. ఇందులో రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఈ కార్యక్రమం దాదాపు తొంభై కోట్లు కేటాయించనున్నట్లు ఎస్బీఐ ఫౌండేషన్ తెలియజేసింది బట్టి ఇవన్నీ కూడా ఉచితంగా అయితే అందిస్తారు. స్కాలర్షిప్ సంబంధించి రెండు వేల ఇరవై రెండులో ఈ పథకం అయితే ప్రారంభం కావడం జరిగింది. స్కాలర్షిప్ వెనుకబడిన విద్యార్థులకు విద్యను అందుబాటులో ప్లాటినం జూబ్లీ వేడుకల సందర్భంగా ఈ స్కాలర్షిప్ ప్రకటించడం గర్వకారణంగా ఉందని చెప్పేసి పేదరికం నుంచి వచ్చిన విద్యార్థులు ఉన్నత చదువులకు ఆకాంక్ష నెరవేరుస్తామని చెప్పేసి ఎస్బీఐ చైర్మన్ సిఎస్ శెట్టి అయితే తెలియజేయడం జరిగింది. సో స్కాలర్షిప్ సంబంధించి కేటగిరీ అర్హత సంబంధించి ఈ స్కాలర్షిప్లో తొమ్మిదో తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు వివిధ స్థాయిలో చదివేటువంటి విద్యార్థులందరికీ కూడా వారికి సంబంధించి స్కూల్ అటెండ్ అంటే స్కూల్ స్టూడెంట్స్ సంబంధించి ఐదు నుంచి పన్నెండో తరగతి భారతీయ విద్యార్థులు అయితే ఉండాలన్నమాట. గత విద్యా సంవత్సరంలో డెబ్బై శాతం మార్కులు లేదా సెవెన్ పాయింట్ జీరో సిజిపిఏ సాధించాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు టెన్ పర్సెంట్ సడలింపు ఇచ్చారనమాట. అదేవిధంగా కుటుంబ వార్షిక ఆదాయం వచ్చేసి మూడు లక్షలు అయితే మించకూడదు. అదేవిధంగా యాభై శాతం స్లాట్ మహిళలకు, అదేవిధంగా fifty percent S C S T, twenty five percent ఈ ఏదైతే ఎస్సీలకు, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వ్ కేటగిరీకి అయితే ఇవ్వడం జరిగింది. అండర్ గ్రాడ్యుయేట్ యూజీ, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ స్టూడెంట్స్ సంబంధించి భారతీయులైన గత సంవత్సరం డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులు అయితే సాధించి ఉండాలన్నమాట. ఇందులో వచ్చేసి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించి సడలింపులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కుటుంబ వార్షిక ఆదాయం కూడా ఆరు లక్షలు అయితే మించకూడదు. ఇక మెడికల్ స్టూడెంట్లు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ఐఐటి, అదేవిధంగా ఐఐఎం స్టూడెంట్స్, టాప్ ఐఐఎంలో చదివే వారికి కూడా అదే అర్హత అయితే ఉంటుందని చెప్పేసి దరఖాస్తు చేసుకోవచ్చు. మాస్టర్ లేదా అంతకంటే ఎక్కువ కోర్సు విదేశాల్లో చదివిన వారు కూడా ఈ అడ్మిషన్ ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. స్కాలర్షిప్ మొత్తం కోర్సు ఈ స్థాయి ఆధారంగా ఉంటుందన్నమాట. ఏటా పదిహేను వేల రూపాయల నుంచి దాదాపు ఇరవై లక్షల వరకు అయితే ఉంటుంది. కోర్సు పూర్తయ్యే వరకు రెన్యువల్ అవుతుందన్నమాట. కానీ విద్యార్థులు కనీసం అర్హత మార్కు సాధించాలి. స్కూలు స్టూడెంట్స్ సంబంధించి పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా యూజీ పీజీకి సంబంధించి యాభై వేల నుంచి డెబ్బై వేలు ఇలా ఉంటుందన్నమాట. మెడికల్ ఐఐటి ఐఐఎం ఓవర్సీస్ సంబంధించి ఇరవై లక్షల వరకు అయితే ఉంటుంది. అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎస్బీఐ ఇక ముఖ్యంగా Asha scholarship co dot in అనేటువంటి వెబ్సైట్ అందులో వెళ్ళి అయితే అప్లికేషన్ చేసుకోవాలన్నమాట. అప్లై now పైన క్లిక్ చేసి ఈమెయిల్, మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయ్యి అప్లికేషన్ మనం అప్లోడ్ చేయాల్సి అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్ అప్లోడ్ చేయండి. తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక డెడ్ లైన్ అంటే లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ మనకు పదిహేను వరకు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అవసరమైన డాక్యుమెంట్లు ఇక మార్క్ లిస్ట్ ఏదైతే ఉందో, ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డు కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ అది కావచ్చు, admission proof, admission letter, I D card, bonafide, అదేవిధంగా ఫీ రసీదు కావచ్చు, బ్యాంకు డీటెయిల్స్ కావచ్చు, పాస్పోర్ట్ సైజ్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇలాంటివి. సెలక్షన్ ప్రాసెస్ అకాడమిక్ మెరిట్, అదేవిధంగా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఆధారంగా సో వీటిని అయితే ఎంపిక చేస్తారనమాట. షార్ట్ లిస్ట్ క్యాండిడేట్ టెలిఫోన్లో ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఫైనల్ సెలక్షన్ అయితే ఉంటుందన్నమాట. కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. హెల్ప్ లైన్ వచ్చేసి జీరో డబల్ వన్ వచ్చేసి four three zero nine double two four eight సంబంధించి ఇక తొమ్మిది ఏఎం నుంచి ఆరు ఏఎం వరకు అయితే ఉంటుందన్నమాట విద్యార్థులకు సంబంధించి. ఇక గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగిందండి ఇవన్నీ కూడా.